నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి nine eight zero seven five five six seven eight nine.
Telangana B J P M P సంతృప్తిగా లేరా? ఉన్న పదవి కాకుండా ఇంకేదో కోరుకుంటున్నారా? మనమేంటి, మన రేంజ్ ఏంటి, కేవలం ఎంపీ పోస్ట్ ఏంటి అని సర్దుకోవడం ఏంటి అన్న అభిప్రాయంతో ఉన్నారా? అసలు వాళ్ళేం కోరుకుంటున్నారు? దాని మీద పార్టీ వర్గాల స్పందన ఏంటి?
తెలంగాణలో కాషాయ దళానికి ఎనిమిది మంది ఎంపీలున్నారు. లోక్సభ ఎన్నికల్లో ముప్పై ఐదు శాతం ఓట్లొచ్చాయి ఆ పార్టీకి. ఎంపీలుగా గెలిచిన వాళ్లంతా హేమాహేమీలే. అందులో జూనియర్, సబ్ జూనియర్ కేటగిరీలేమీ లేవు. గతంలోనూ ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా పనిచేసి రాజకీయాల్లో కాకలు తీరిన వారే ఎక్కువ మంది. ఇందులో చాలా మంది ఈసారి గెలిస్తే కేంద్ర మంత్రి అవుతామని ప్రచారం చేసుకున్నవారే. నియోజకవర్గాల్లో ఇదే విషయాన్ని పదే పదే చెప్పి కేంద్ర మంత్రినైపోయి మీ తలరాతలు మార్చేస్తానని ఓట్లు అడిగిన వాళ్లు కూడా ఉన్నారు. ఇంకేముంది, మనకు క్యాబినెట్ బెర్త్ దక్కినట్టేనని అనుకున్నారట కూడా ఒకరిద్దరు. వివిధ మార్గాలలో ప్రయత్నాలు చేసుకున్న వారు సైతం ఉన్నారు. కానీ గెలిచిన ఎంపీలందరికీ మంత్రి పదవులివ్వటం కుదరదు కదా. అందుకే తెలంగాణ నుంచి ఇద్దరికే అవకాశం దక్కింది. పార్టీలో పుట్టి పెరిగిన కిషన్ రెడ్డి, బండి సంజయ్లకు బుగ్గకార్లు దక్కాయి. దీంతో మిగతా కొందరిలో అసంతృప్తి పెరుగుతున్నట్టు తెలుస్తోంది. తమ ప్రస్తుత పొజిషన్తో వారు సంతృప్తిగా లేరు. ఇంకేదో కావాలని ఆశిస్తున్నారన్న మాటలు వినిపిస్తున్నాయి పార్టీ వర్గాల నుంచి. అంటే నెక్స్ట్ ఏంటన్న ప్రశ్నలు వస్తున్నాయట. కుదిరితే ప్రభుత్వ పదవులు, లేదంటే అట్లీస్ట్ పార్టీ పదవులు కావాలన్నది మిగతా ఎంపీల మనోగతంగా తెలుస్తోంది. ఎంపీగా గెలిచినా యాడ్ ఆన్ పోస్టు లేక వెలితిగా ఫీలవుతున్నారట సదరు లీడర్స్. పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవి, జాతీయ కమిటీలో స్థానం, విప్, మంచి పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీలో స్థానం, ఇలా రకరకాలుగా ఉన్నాయట వాళ్ల ఆలోచనలు. అయితే అదే సమయంలో ఎంపీలయ్యి నెల కూడా కాలేదు. అంత ఆత్రమెందుకు, ఆ మాత్రం ఆగలేకపోతున్నారా అన్న సటైర్స్ కూడా వినిపిస్తున్నాయి. ఉన్నత పదవులు ఆశించడం సహజం, పొజిషన్కు వెళ్లాలన్న కోరిక కామన్. అయితే అందుకు టైం వచ్చేదాకా ఆగాలి, ప్రయత్నాలు చేసుకోవాలి గాని అన్నప్రాసన రోజే ఆవకాయ తినాలంటే ఎలాగన్న ప్రశ్నలు సైతం వినిపిస్తున్నాయి రాజకీయ వర్గాల్లో. మరి తెలంగాణ బీజేపీ ఎంపీల ఆశలు నెరవేరుతాయా, ఇంకొంచెం ఎక్స్ట్రా దొరుకుతుందా లేదా అన్నది చూడాలంటున్నారు రాజకీయ పరిశీలకులు.